ప్రయాగలో ఉన్న మాధవేశ్వరీదేవి విశిష్టత ఇప్పుడు తెలుసుకుందాం. వరప్రదాయిని, మణిమాలదాయిని, భక్తుల పాలిట చింతామణి, ఆశ్రిత భక్తజనుల సంరక్షణి అయిన జగన్మాత పలు రూపాలలో వివిధ నామధేయాలతో వ్యక్తమైంది. ప్రకృతి స్వరూపిణిగా, శక్తి సంధాయినిగా జగదీశ్వరి ప్రణతులు అందుకుంటోంది. అమ్మలగన్న అమ్మ, ముగురమ్మల మూలపుటమ్మ అయిన పరమేశ్వరి వ్యక్తమైన దివ్య సన్నిధానాలలో విశిష్టమైనవి అష్టాదశ శక్తిపీఠాలు. ఆ పరంపరలోనే మహోత్కృష్ట శక్తిపీఠంగా అలరారుతోంది ప్రయాగ క్షేత్రంలో మాధవేశ్వరి ఆలయం. ఓ అపురూపమైన అద్భుత ఆధ్యాత్మికానుభూతులు సొంతం చేసే ఈ దివ్యాలయం ప్రయాగలో ఉండడం వల్ల ప్రయాగ ప్రాశస్త్యం పెరిగింది. అష్టాదశ శక్తిపీఠాలలో ఒకటైన శ్రీ మాధవేశ్వరి దేవిని ఇక్కడివారు అలోపీదేవిగా వ్యవహరిస్తారు. ఈ దేవిని అలోపీదేవిగా పిలవడానికి ఇక్కడ ఒక కథ ప్రచారంలో ఉంది. ఒకప్పుడిదంతా దట్టమైన అరణ్య ప్రదేశం. ఈ ప్రాంతం వారు ఆడపిల్లకి పెళ్లి చేసి డోలీలో కూర్చోబెట్టి అత్తవారింటికి పంపిస్తారు. అలా ఒక పెళ్లి కూతురిని పంపించేటప్పుడు బందిపోటు దొంగలు వారిని ఆపి దోచుకున్నారు. పెళ్లి కూతురు అమ్మవారిని ప్రార్థించగా ఆవిడ పెళ్లి కూతురిని మాయం చేసి ఆ దొంగల బారి నుంచి రక్షించిందట. అప్పట్నుంచి ఆ దేవిని అలోపీదేవిగా వ్యవహరిస్తున్నారు. అలోపి అంటే మాయమవటం అని అర్థం. అప్పట్నుంచి ఈ ప్రాంత ప్రజలు పెళ్లిళ్లకి ముందు ఈ అమ్మవారిని పూజించి శుభకార్యం మొదలుపెట్టడం ఆనవాయితీగా వస్తోంది. అమ్మవారి విగ్రహం లేని గర్భాలయమిది. అయితే గర్భాలయంగా భావించే ప్రాంగణంలో ఒక నలుచదరం పీఠం ఉండి దానిపైన ఒక గుడ్డహుండి వేలాడదీసినట్టు ఉంటుంది. దాని కింద ఒక ఉయ్యాల దర్శనమిస్తుంది. భక్తులు తాము తీసుకెళ్లిన కానుకలను ఆ ఉయ్యాలలో ఉంచి మొక్కుకుంటారు. గర్భాలయ ప్రాంగణంలోనే మరోపక్క ముగ్ధ మనోహర పాలరాతి శిల్పంగా జగజ్జనని మాధవేశ్వరి గోచరమవుతుంది. ఇదే లోగిలిలో పలు దేవతల సమాహారం మధ్య మాధవేశ్వరి ప్రధాన ప్రతిమ నెలకొని ఉంటుంది. సింధూరవర్ణమయంగా జగజ్జనని శంకరీదేవి ఇక్కడ దర్శనమిస్తుంది. అమ్మవారికి ఎడమవైపు నల్లరాతితో మలచిన శక్తిమాత విగ్రహం దర్శనమిస్తుంది. కుడివైపు గోమాత ప్రతిమ, పవనపుత్ర హనుమంతుని మూర్తి దర్శనమిస్తుంది. ఈ ఆలయంలో గోడపై సతీదేవిని భుజంపై ఉంచుకున్న ప్రళయరుద్రుని ఆకృతి భక్తుల్ని విశేషంగా ఆకట్టుకుంటుంది. విష్ణుమూర్తి సతీదేవి శరీరాన్ని ఖండాలుగా చేయడానికి తన చక్రాన్ని వినియోగిస్తాడు. ఇలా సతీదేవికి చెందిన ముంజేయి ఈ క్షేత్రంలో పడిందంటారు. తమ జీవితం ఆనందమయంగా ఉండాలని, పిల్లాపాపలతో కలకాలం సంతోషకరమైన జీవితం తమకు కావాలని కోరుకుంటూ ఉత్తర భారతంలో నూతన వధూవరులు ఈ క్షేత్రాన్ని సందర్శించడం ఆనవాయితీ.
మాధవేశ్వరీదేవి ఆలయానికి సమీపంలోనే మా భగవతి జాలాపదేవి మందిరం ఉంది. గర్భాలయంలో భగవతీదేవి నల్లరాతి మూర్తిగా దర్శనమిస్తుంది. చతుర్భుజిగా, భయదరూపిణిగా కాళికామాత వలె ఇక్కడ అమ్మవారు దర్శనమిస్తుంది. అమ్మవారి గళసీమలో కపాలమాలిక ఉంది. అమ్మవారికి పక్కనే గణపతి విగ్రహం నెలకొని ఉంటుంది. ఓ ప్రత్యేక మండపంలో ఉన్న ఈ ప్రాంగణంలో నల్లని రాతి ఆకృతులు ఉన్నాయి. వీటిని శివస్వరూపాలుగా భక్తులు భావించి పూజిస్తారు. ఇదే ప్రాంగణంలో మరోపక్క భారీ వృక్షం నెలకొని ఉంది. ఈ వృక్షానికి శతాబ్దాల చరిత్ర ఉందని చెబుతారు. ఇదే వృక్షం కింద ఆంజనేయస్వామి సింధూరవర్ణ శోభితంగా గోచరమవుతాడు. దీనికి సమీపంలో శనైశ్చరుడు దర్శనమిస్తాడు. ప్రయాగ మాధవేశ్వరి ఆలయ లోగిలిలో రామ్జానకి మందిరం ప్రత్యేకంగా నెలకొని ఉంది. ఆకర్షణీయమైన నగిషీలు దిద్దిన స్వాగత తోరణంతో ఆలయం రాజప్రాసాదాన్ని తలపించేదిగా ఉంటుంది. విలక్షణమైన వాస్తు నిర్మాణ శైలి ఈ ఆలయం ప్రత్యేకత. ఆలయం హృద్యమైన కళా నైపుణ్యానికి ప్రతీకగా ఉంటుంది. గర్భాలయంలో రామ్జానకి మూర్తులు వింతకాంతులు విరజిమ్ముతూ తేజో విరాజమానమవుతాయి. ఈ లోగిలిలోనే ప్రత్యేకమైన పాలరాతి మండపంలో శివపంచాయతన మూర్తులు ఉన్నాయి. ఆలయ ప్రదక్షిణాపథమంతా కూడా దీపాలతో, పుష్పాలతో, అగరు పొగలతో తేజోవంతంగా ఉంటుంది. జై మాధవేశ్వరి, జై జై అలోపీ శాంకరీ అంటూ జయజయధ్వానాలు మారుమ్రోగుతూ ఉంటాయి. ఆలయ ప్రదక్షిణ పథం నుంచే అమ్మవారి పలు మూర్తులు గోచరమవుతాయి. అమ్మవారి నామస్మరణలతో, సంకీర్తనలతో, స్తుతులతో, సన్నుతులతో ఈ ఆలయం విశిష్ట ఆధ్యాత్మిక ధామంగా వెల్లివిరుస్తూ ఉంటుంది.